దేశంలో ప్రస్తుతం బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, మరోవైపు జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు. మరోవైపు బీహార్లో ఎన్డీఏ కూటమిని ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. ఈ ఎన్నికల ఫలితాలపై తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా బీహార్లో కాంగ్రెస్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగా మారిపోయిందని, మరోవైపు తెలంగాణలో బీఆర్ఎస్ ఉప ప్రాంతీయ పార్టీగా మారిందని సెటైర్లు వేశారు. రాహుల్ గాంధీలు, కేటీఆర్లు ఇద్దరు కూడా ఐరన్ లెగ్స్లా మారారని ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ ఇక పబ్జీ గేమ్కు పరిమితమని అన్నారు. ఇక బీహార్లో తమ సత్తా చాటామని, ఇక వెస్ట్ బెంగాల్ తమ టార్గెట్ అన్నారు. హిందువులందరినీ ఏకం చేసి కాంగ్రెస్ను ఓడిస్తామన్నారు. ఇక తెలంగాణలో జరిగే లోకల్ బాడీ ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చాటుతామన్నారు. కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ అసెంబ్లీ సిట్టింగ్ స్థానాలను బీఆర్ఎస్ కోల్పోయినా కూడా తాము మాత్రమే ప్రత్యామ్నాయమని చెప్పడం హాస్యాస్పదమన్నారు. బీహార్ ఎన్నికల్లో నరేంద్ర మోదీ నాయకత్వంకు ప్రజలు భారీగా ఆదరించారన్నారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎంతగా తప్పుడు ప్రచారం చేసినా, అమలు కాని హామీలు ఇచ్చిన ప్రజలు ఎన్డీఏ కూటమికే పట్టం కట్టారన్నారు. మరోవైపు జూబ్లీహిల్స్లో మాత్రం మైనార్టీలంతా ఏకమై కాంగ్రెస్ను గెలిపించుకున్నారన్నారు. ఇక దేశంలోని హిందూ సమాజం ఒక్కటవ్వాల్సిన సమయం ఆసన్నమైందని, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెబుదామన్నారు. కాంగ్రెస్ పార్టీ 60 స్థానాల్లో పోటీ చేస్తే 5 సీట్లకే పరిమితం అవ్వడం ఆ జాతీయ పార్టీ ప్రజల్లో విశ్వసనీయతను కోల్పోయిందని చెప్పడానికి నిదర్శనమన్నారు. బీహార్లో జరిగిందే వెస్ట్ బెంగాల్లో కూడా రిపీట్ అవుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ జోస్యం చెప్పారు. మాట మాట్లాడితే ఓట్ చోరీ అంటున్న రాహుల్ గాంధీ జూబ్లీహిల్స్లో ఏం చేసి గెలిచారో చెప్పాలని ఆరోపణలు గుప్పించారు. ఇక కాంగ్రెస్ గెలిచినందుకు 6 గ్యారంటీలు రావని, డీఏ ఇవ్వరని, రిటైర్డ్ ఉద్యోగులకు బెనిఫిట్స్ కూడా రావని బండి సంజయ్ అన్నారు.